శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో 48 గంటల్లో తులా రాశి వారికి ఒక స్త్రీ వల్ల భారీ మార్పులు రాబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ యొక్క తులా రాశి వారికి జాగ్రత్తగా ఉండడం అనేది కూడా ఎంతో అవసరం. అయితే మరో 48 గంటల్లో తులా రాశి వారి యొక్క జీవితంలో స్త్రీ వల్ల వచ్చే మార్పులు ఏమిటి, అలాగే మిగిలిన అంశాల్లో ఈ తులా రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే జ్యోతిష్య చక్రంలో 7వ రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులారాశి జాతకులు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ను సాధిస్తారు. ఎంతగానో శ్రమించి కష్టపడి వీరు తమ జీవితంలో పైకి వస్తారు. మరియు వీరి యొక్క ఆలోచనను ఎవ్వరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రజలకు సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకాల్లో ఎంతో బాగా రాణిస్తారు. ఇక ముఖ్యంగా తులారాశి వారి యొక్క ఇంట్లోని కుటుంబ సభ్యురాలైన ఒక స్త్రీ కారణంగా మీ బంధువులతో గొడవలు అనేవి తలెత్తే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు మాత్రం ఎంతైనా జాగ్రత్త వహించడం చాలా అవసరమని చెప్పాలి. అంటే మీ యొక్క జీవిత భాగస్వామికి సపోర్ట్ చేస్తూ మీరు మీ యొక్క ఆత్మీయులతో, బంధువులతో గొడవలకు దిగే అవకాశాలు అయితే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. కాబట్టి తులరాశికి చెందినటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో వారు ఈ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క మద్దతు అనేది మీకు అన్ని రంగాలలో విశేషంగా ఉంటుంది. అదేవిధంగా ఆమెతో మీ యొక్క బాండింగ్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అయినప్పటికీ వారి పట్ల మీకు ఈ సమయంలో బంధువులతో విభేదాలు వచ్చేటటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ తప్పు ఎవరిదైనా కావచ్చు, కానీ స్త్రీ మూలకంగా అంటే ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీకు ఎంతగానో సన్నిహితంగా ఉండే బంధువులతో లేనిపోని గొడవలు అయితే తలెత్తేటటువంటి పరిస్థితులు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో తులారాశి వారు ఎంతైనా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు మీ బంధువులను కాపాడుకునే ప్రయత్నం చేయండి. కుటుంబ సభ్యులకు ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది అవసరమే, కానీ న్యాయం అలాగే అన్యాయం గురించి మీరు పూర్తిగా ఆలోచించి డెసిషన్స్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా మీరు న్యాయ అన్యాయాల గురించి ఆలోచించకుండా తమ కుటుంబ సభ్యులకు కొంతమంది సపోర్ట్ అనేది చేస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అనేది ఆలోచించిన తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోవాలి. అంతేకాకుండా ఎవరిని దూషించే విధంగా మీరు మాట్లాడకూడదు. ఒకవేళ మీ యొక్క జీవిత భాగస్వామిని తప్పుగా ఉన్నట్లుగా మీకు కనిపిస్తే కనుక తనని అందరి ముందు అవమానం పరచడం లాంటి పనులు చేయకండి. ఆ గొడవను అక్కడే ఆపడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు తనకు నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీ బంధువుల తప్పు ఉన్నట్లయితే కనుక మీకు ఆ తప్పు కనిపించినా కానీ అలాగే ఇద్దరిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత వీలు చూసుకొని వారికి నచ్చ చెప్పడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈ విధంగా తులారాశి వారు గొడవలు తగ్గించడానికి ప్రయత్నం చేయాలి. కానీ గొడవలను పెంచడానికి మాత్రం మీరు అస్సలు ప్రయత్నం చేయకూడదు. అంటే కొంతమంది ఏ విధంగా ఉంటారు అంటే వారి వల్ల మన ఫ్యామిలీ ఎప్పుడూ కూడా దిగజారపోయేటటువంటి పరిస్థితి అయితే వస్తుంది. అది బంధువులు కావచ్చు, మన ఆత్మీయులు కావచ్చు, లేదంటే తోటి వ్యక్తులు కావచ్చు. అలాగే ఎంతో సన్నిహితంగా ఉండే వ్యక్తుల వల్ల మన యొక్క కుటుంబంలో అంతేకాకుండా మన కుటుంబం యొక్క నాశనాన్ని కోరుకునే వారు ఉంటారు. అలాంటి వ్యక్తులు ఒకవేళ మీ యొక్క బంధువులు అయినట్లయితే వారిని మీరు దూరంగా ఉంచడమే చాలా ఉత్తమం. ఈ విధంగా తులారాశి వారు జీవిత భాగస్వామ్యం వల్ల మాత్రం సన్నిహితులతో బంధువులతో గొడవలు వచ్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడం ఎంతైనా మంచిది. అలాగని ఎవరు ఎలాంటి వారో గుర్తెరిగి మసులుకోవడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం. కాబట్టి తులారాశి వారు మీ యొక్క బంధువులను కాపాడుకోవడం కోసం మీ వంతు ప్రయత్నం చేయండి. ఒకవేళ అటువంటి వ్యక్తుల వల్ల మాత్రం మీ కుటుంబానికి ఏవైనా ప్రమాదం ఉందని అనిపిస్తే అలాంటి వ్యక్తులను దూరంగా ఉంచడానికి కూడా ప్రయత్నం చేయండి. ఇక తులారాశి వారికి ఈ సమయంలో ఆ శివయ్య ఆరాధన మీకు ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే లక్ష్మీ సహస్రనామ పారాయణం కూడా మీకు ఉత్తమమైన శుభ ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా తులారాశి వారు లక్ష్మీదేవిని ప్రతిరోజు గనక పూజించినట్లయితే సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఆర్థిక పరంగా మీరు ఎంతో ఉన్నతమైన స్థానాలకు వెళ్ళగలుగుతారు. చూసారు కదండి, మరో 48 గంటలు తులారాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయో, అలాగే ఆ స్త్రీ ఎవరు అనే పూర్తి విషయాలను తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.